మీరు రాహుల్ గాంధీనే దేశద్రోహి అనే స్థాయికి దిగజారి రంటే మీరెవరు అసలు మీకు ఈ దేశానికి సంబంధం ఏంది స్వాతంత్ర సంగ్రామంలో నెహ్రూ ఏండ్ల కొద్ది జైలు జైలుకు పోయిన చరిత్ర ఇందిరాగాంధీ జైలుకు పోయిన చరిత్ర ఇలా మహాత్మా గాంధీ ఎన్నిసార్లు పోయిందో తెలియదు మహాత్మా గాంధీనే మీరు దేశద్రోహి అన్నోళ్ళు మీరు రాహుల్ గాంధీ అనలేరా రాజీవ్ గాంధీని లేరా నెహ్రూ అనలేరా ఇలా దేశద్రోహులనేమో వదిలేస్తున్నారు బయట చాలామంది ఇప్పుడు రహస్యంగా సమాచారం ఇచ్చిన వాళ్ళ పట్ల మీ విధానం లేదు ఇంత నష్టం జరిగింది ఎట్లా మీరు ట్రంప్ మధ్యవర్తిత్వాన్నో లేకపోతే ఇట్లా ఒప్పుకొని సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు ఒకటి ఎన్ని విమానాలు కూల్లేని ప్రశ్నిస్తే మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశద్రోహ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహ బీజేపీ విధానాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహ దేశద్రోహపు చర్యలు పాల్పడేటోళ్ళ పట్ల మీకు క్లారిటీ లేదు ఇలా సిగ్గుండాలి ఆ కుటుంబాన్ని దేశద్రోహుల కుటుంబం అంటానికి ఇలా చీమలు పెట్టిన పుట్టలో వచ్చి పాములు చేరినట్టుగా మీకు దేశ స్వాతంత్రానికి భారతదేశ ఆత్మకు భారతదేశ యొక్క సార్వభౌమత్వానికి గణతంత్రానికి సంబంధమే ఇలా జాతి విద్వేషాన్ని రెచ్చగొడుతూ మతాల మధ్యన వైరాలు పెడుతూ కులాల మధ్యన కుంపట్లు పెడుతూ మీ రాజకీయ జీవితాన్ని అక్కడ చలిగాచుకుంటున్నట్టుగా ఉంటున్న మీరు ప్రత్యేకించి నేనంటున్నా మనోడు కిషన్ రెడ్డి మీలాంటి బానిస నాయకుల వల్లనే సమస్య ఈ రాష్ట్రం కొరకో ఈ ప్రాంతం కొరకో దక్షిణాది కొరకో ఎక్కడ మీరు మాట్లాడారు రాహుల్ గాంధీని తిడితే మీకు అక్కడ మార్కులు పడతాయని ఇంకా అక్కడ ఒక ఆయన ఉన్నాడు ఆయన ఆయన కాంగ్రెస్ నుంచి పోయినాయని అస్సాం ముఖ్యమంత్రి ఇక ఆయన మాటలకైతే అసలు ఇక ఇక ఒక అదుపు ఉండదు అడ్డు ఉండదు మనం మాట్లాడితే మాత్రం అది ఒక పెద్ద సమస్య అవుతుంది కాబట్టి ఇలా ఈ దేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ఇవాళ గాంధీ కుటుంబం ఇంకోటి అంటాడు వాడికి గాంధీ వీళ్ళు ఎట్లా పెట్టుకుంటారు వీళ్ళు గాంధీ అని అంటారు వానికి ఆ చరిత్ర కూడా తెలియదు చరిత్ర తెలియని వాడు చరిత్ర నిర్మించడం అన్నట్టుగా ఇలా గాంధీకి గాంధీకి గాంధేకి ఈ ఏదైతే ఈ ఈ పోలికలు ఉన్నాయో వాటికి ఆ చరిచ జరగదు ఇంకోటి అంటాడు ఏ వాళ్ళు అక్కడి నుంచి వచ్చిర్రు పాకిస్తాన్ నుంచి వచ్చి అంటారు వీళ్ళని పొద్దుగాలేస్తే పాకిస్తానే గుర్తొస్తుంది కాబట్టి ఇవాళ చైనా వార్ తర్వాత ఒక మానసిక క్షోభతో చనిపోయిన వ్యక్తి అల్ నెహ్రూ గారు చైనా యుద్ధంలో ఓటమి తర్వాత ఈరోజు ఖలిస్తాన్ మూమెంట్ పశ్చిమ తూర్పు పంజాబ్లు విడిపోవద్దు అక్కడ విడిపోయే ఒక దేశంగా ఏర్పడితే భారతదేశ సార్వభౌత్వానికి ఇబ్బంది కలుగుద్దాని కానీ ఆపరేషన్ స్టార్కు సంబంధించిన అంశంలో తన ప్రాణాన్ని నా దేహం ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానీ అని అన్న ఇందిరాగాంధీ కుటుంబం త్యాగం కింద మీరెంత ఇవాళ ప్రపంచ శాంతి కోసం శ్రీలంకకు శాంతి సేనలు పంపించిన రాజీవ్ గాంధీ యొక్క మరణం ఒక వీర మరణం మీ పార్టీలో దేశ ద్రోహానికి పాల్పడ్డోళ్ళు తప్పితే భక్తులు ఎవరైనా ఉండరా ఇదే మోరార్జీ దేశాల మీద చాలా పెద్ద ప్రేమ ఉండే నాకు మొన్న గుజరాత్ పోతే అహ్మదాబాద్లో వారి విలువ తెలిసింది ఇందిరాగాంధీ మీద ఇదే ప్రాపగండ టూ ఫేసెస్ ఆఫ్ ఇందిరాగాంధీ అని చెప్పి ప్రాపగండాన్ని క్రియేట్ చేసి ఆయన అధికారంలోకి వచ్చిన రెండున్నర సంవత్సరాలనే ఆయన అధికారం కోల్పోయింది జనతా పార్టీని బెట్టి ఇలా మీ నాయకులు ఎవరైనా మోడీ గారికి ఉన్న ఈ దేశం కొరకు కొట్లా చరిత్ర ఏముందో చెప్పండి ఈ దేశం ఏర్పాటు చేసి భారత రాజ్యాంగాన్ని బాబాసాహబ్ అంబేద్కర్తో రచింపజేయడం వల్ల ఇవాళ మోదీ గారు లాంటి ఒక ఓబీసీ ఒక మామూలు వ్యక్తి కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగింది అది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని దేశంగా కాదు ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కాదు రేపటి భారత రేపటి భారతదేశం ఆధునిక ప్రపంచంలో నెంబర్ వన్ అవడానికి బాటలేసింది కూడా గాంధీ కుటుంబం మీలాంటి ఇప్పుడు ఆర్థిక మాంద్యం ఉన్నా కూడా సంకర పెట్టుకొని ఆర్థిక మాంద్యం ఛాయలు కనపడద్దు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఏ పథకాలు చేయకపోయినా అడగొచ్చు కానీ కేంద్ర ప్రభుత్వం ఏ పథకం చేయకపోతే మాత్రం ఎవరు అడగొద్దు ఇలా ప్రపంచ ఆర్థిక మాంద్యంకి ఏ సమస్య ఉందో మీకేమైనా కనీసం తెలిసిన వాళ్ళు ఉన్నారా ఇప్పుడు ఆయన జయశంకర్ ఆయన పేరేదో విదేశాంగ శాఖ మంత్రి ముందే సమాచారం ఇచ్చినాం మరి ఆయన దేశ ద్రోహిగాడ పాకిస్తాన్కు ముందే సమాచారం ఎట్టిస్తారా ఇలాంటి తలకాయలేని చేతలు చేయడం మళ్ళీ రాహుల్ గాంధీ మీద కామెంట్ చేయడం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద చేయడం ఇలా కాంగ్రెస్ పార్టీ మీద మీరు చేస్తున్న కామెంట్ చూస్తే థు అనిపిస్తారు మిమ్మల్ని చూస్తే బూతు మీరు ఏమో మీరు మళ్ళీ అని చెప్పుకుంటారు సిగ్గు లజ్జ లేకుండా కిషన్ రెడ్డి నడిపిస్తుండ సోషల్ మీడియా మరి ఇంకెవరైనా నడిపిస్తుండో నాకు తెలియదు చూస్తానికేమో నల్లికుట్ట కనపడతావు కానీ ఇలాంటి భాషనా ఇదా సిగ్గు లజ్జ ఉందా ఆ భాషతో ఎక్కడియో పెట్టిన వెనకటి గడ కట్ చేసి ఇటు కట్ చేసి అటు తీసుకు తీసుకొచ్చి నా మీద ట్రోల్ చేస్తారు రాహుల్ గాంధీ మీద ట్రోల్ చేస్తారు మా రేవంత్ రెడ్డి గారి మీద ట్రోల్ మీరు మీ బతుకంతా ట్రోల్స్ బతికేనా వానికి మొహం కూడా ఉండదు ఆ పెట్టేటోడానికి వాళ్ళకన్నా చూద్దాం వాని మీద కేసు అన్న పెడదాం అంటే వాని మీద మొహం కూడా ఉండదు వెతికితే మళ్ళీ వాడు మనం కౌంటర్ పెట్టంగానే మళ్ళీ పోతారు ఇంత నీచాతి నీచమైన భూతు పార్టీ అలా బీజేపీ నిజంగా బూత్ జనతా పార్టీ అది నాకు అనిపించింది ఈ వారం రోజులైతే చెవులు రింగు అని నాకు చూసిన బా ఇంత నేను నేను ఊర్లో పుట్టినా రచ్చబండల మీద పంచాయతీ చూసినా కానీ ఊరి బూతులు కూడా పనికిరావరా ఆయన ఎక్కడ పుట్టినరా మీరు సిగ్గు ఉండాలి కిషన్ రెడ్డి నువ్వు ఈ నువ్వేనా నడిపించేది రేపు అదే పరిస్థితి వస్తే మా సోషల్ మీడియా వారియర్స్ కాదు మా కాంగ్రెస్ కార్యకర్తలు మరి మీ సంగతి చూసుకుంటారు ఇలాంటి నీచాతి నీచమైన భాష జాతీయ నాయకుల మీద గాంధీకి మహాత్మా గాంధీకి టోపీ పెట్టి ముస్లిం టోపీ పెట్టి పాకిస్తాన్ ఆయనని పెడతారు నెహ్రూకు జాతీయ నాయకుల మీద కాదు ఈ జాతికి స్వాతంత్రం తెచ్చిన నాయకుల మీద కనీసమైన గౌరవం లేని మీకెక్కడిది జాతీయ నేను అంటున్నాను ఇలా సీరియస్ కామెంట్ చేస్తున్నా ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఒక మూడు జెండర్స్ ఉన్నాయి ఒకటి మేల్ ఒకటి ఫీమేల్ ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ మీరు ఏ జెండర్ తెలుసుకోరు మీలాంటి భూతుభాషను వాడే జాతి ఈ భూమాలం భూగోళంలో లేదు రాహుల్ గాంధీని దేశద్రోహి మీరు అన్నారు అని అంటే మీకంటే లీడర్ ఆఫ్ ది అపోజిషన్ పార్లమెంట్లో ఇది మీ సంస్కృతి ఎవరు అన్నాయన కేంద్ర మంత్రి ఇక్కడ కేంద్ర మంత్రి మీకు కేంద్ర మంత్రికి మామూలు మొహం లేని వాడు ఉంటాడు ఇక సోషల్ మీడియాలో వాళ్ళకు రోజుకు వంద రూపాయలు ఇస్తారట ఈ సోషల్ మీడియాలో బూతులు పెడితే అచ్చ తెలుగు బూతులు పెట్టేటోళ్ళని పట్టుకున్నారు ఒక వంద మందిలో వెయ్యి మందిలో పట్టుకున్నట్టుంది ఇక వాళ్ళు పెట్టే తిట్లు నేను నా పుట్టుకనే చేయగలి యాభై ఏళ్ళు దాటి కానీ ఇలాంటి నీచ నికృష్టమైన పదాలు వాడుకుంటూ మీరు ఇలా మళ్ళీ మాట్లాడతారు పవిత్రులం మేమని చెప్పి